Switching to American politics అండి. నో కింగ్స్ మీరేమైనా వెళ్ళారా ర్యాలీకి నిన్న?
నేను నేను ర్యాలీకెళ్ళలేదు సార్. మీరంటే నేను చూసాను. డాలస్ డౌన్‌టౌన్‌లో అయ్యింది అనేది చూసాను. అంటే నాకంటే నాకు చాలా ఒళ్ళు బద్ధకం సార్. అంటే డాలస్ డౌన్‌టౌన్‌కెళ్ళి ఆ కార్ ఎక్కడ పార్క్ చేసి, ఎక్కడ నడవాలి ఇయన్నీ మీ మీరంటే కొంచెం చాలా ఎంతూసియాస్టిక్‌గా పోతున్నారు. నేను కొంచెం
యాహ్! నాకు ఒక చిన్న దెబ్బడైతో మొదలు పెట్టాలి. ఏమైందంటే ఆహ్, మాకు metro, I mean first of all డీసీకి వెళ్ళాలంటే ప్రతి వారం కాకపోయినా ఎవ్రీ అదర్ వీక్ ఒక ర్యాలీ ఉంటుంది ఇక్కడ. Some of these rallies are small, you don't need to worry about, drive చేసుకెళ్ళచ్చు. కానీ దీనికి ఎక్కువగా ఉంది rally. I mean sorry, they are anticipating lot of people. Drive చేసుకెళ్ళటం వల్ల ఏమవుతుందో తెలియదు, ఎప్పుడు ఏ రోడ్లు బ్లాక్ చేస్తారో తెలియదు, ఎక్కడ పార్కింగ్ ఉండదు, ఇదంతా గోల ఎందుకని చెప్పి మెట్రోలో వెళ్ళాలి. చిన్న చిన్నయే నాకు పట్టుకుంటాయి. <chuckles> సో మెట్రోకి వెళ్ళినప్పుడు ఇక్కడ ఏమి అంత చౌక కాదు.
చాలా ఎక్స్‌పెన్సివ్.
యాహ్! మెట్రో పార్కింగ్‌కి ఆరు డాలర్లు కట్టాలి. మళ్ళీ ఎళ్ళొచ్చిన దానికి depending on the time of the day ఉంటది.
వెళ్ళటానికి రావటానికి <unintelligible>
సాటర్‌డే ఎక్కువ ఉండదులెండి. సాటర్‌డే రౌండ్ ట్రిప్ అంతా కలిపి పది డాలర్లు అవుతుంది. అంటే ఒక ఆరు డాలర్లు పార్కింగ్, పది డాలర్లు, పదహారు డాలర్లు. అనవసరంగా ఎందుకు పెట్టాలని ఉంటది కదా! సో నేను as far as I can go అక్కడికెళ్ళి నాకొక వౌచర్ ఉంది. మా మా యూనివర్సిటీ పార్కింగ్ లాట్‌లో ఒక వౌచర్ ఉంది. సో అక్కడ పార్క్ చేసుకొని దగ్గరికెళ్ళిపోతే కొంచెం ఆహ్, ఎక్కువ త్వరగా వెళ్ళొచ్చు. ప్లస్ ఆహ్, టైం కూడా సేవ్ అవుతుందని ఎళ్ళ ఆహ్, ఆహ్, ఓవరాల్‌గా కొంచెం just generally it's it's minor, maybe five ten dollars difference, what difference it makes.
పాల్గొన్నారు.
కానీ మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్‌లీ టైం. అక్కడికెళ్తే మా వాళ్ళు <chuckles> పార్కింగ్ పార్కింగ్ సిస్టమ్ మార్చి పారేశారు. మీరు డ్రైవ్ చేసి వెళ్ళిపోతే మీ లైసెన్స్ ప్లేట్ రికగ్నైజ్ చేసేసి మీరు బయటకు వచ్చినప్పుడు ఎంతసేపు ఉన్నారో పెట్టి మీకు చార్జ్ చేసేస్తది. నా వోచర్ ఇచ్చే అవకాశం ఇవ్వలా.
ఓహో!
నాకేమో నాకేమో పదిహేను డాలర్లు మా యూనివర్సిటీదే పదిహేను డాలర్లు పార్కింగ్ చార్జ్ చేసేది. నీ అమ్మ దీనికోసం. <laughs> సో అదొక ఆహ్, చిన్న నొప్పి తప్పించి, but I'm glad I was there.
<laughs>
ఆహ్, నేను పెట్టిన అప్డేట్‌లో చెప్పాను. నేను పంతొమ్మిది వందల అరవై మూడులో పుట్టాను. ఆహ్, జనవరిలో. ఆహ్, ఆహ్, నా ఆ సంవత్సరంలో ఈ భ- భారతదేశంలో పెద్ద నోటబుల్ న్యూస్ ఏం జరగలేదు. కానీ అమెరికా పంతొమ్మిది వందల అరవై మూడు అనేది it's a major significant year America హిస్టరీలో. భారతదేశంలో నేను ఎప్పుడో చూసింది నాకు గుర్తున్నది, ఫస్ట్ రాకెట్ ఒకటి ఫైర్ చేశారు నైన్టీన్ సిక్స్టీ త్రీలో. అలాగే కేంద్రీయ విద్యాలయ అది స్థాపించారంట. That is the major accomplishment in that year, Kendriya Vidyalaya.
University.
కానీ అమెరికాలో ఏం జరిగింది తెలుసా? వియత్నాం వార్ స్టార్ట్ అయింది జనవరి అరవై మూడులో. Martin Luther King March on Washington August twenty eighth, అది it's like one of the seminal events of this American history కదా. అండ్ then నవంబర్లో President Kennedy got shot in your town, me మీ డల్లాస్పురంలో.
Dallas <unintelligible>
మీ డల్లాస్‌పురంలో. సో అంత significant year nineteen sixty three. Last week కార్యక్రమంలో డ్రాక్స్, లాస్ట్ వీక్ అంతకుముందు డ్రాక్స్ గారు అన్నారు, ఇప్పుడు మనం చిన్నప్పుడు అరే పలానా టైంలో ఇది జరిగింది, మనం ఏం చేసి ఉండగలం అని, మన చిన్నప్పుడు కాదు, మన మన పెద్దలు ఏం చేసి ఉండొచ్చు అని అనుకుంటారు కదా.
ముందు తరం.
Let us సే ఇక్కడే ఉన్నాను అనుకోండి, మా parents let's say they were here, ఆ నైన్టీన్ సిక్స్టీ త్రీలో ఈ మార్చ్ ఆన్ వాషింగ్టన్ ర్యాలీకి వెళ్ళి ఉండేవారా లేదా, ఇలాంటి ఆలోచనలు వస్తాయి కదా. నేను అలాగే అనుకుంటూ ఇది అంత సిగ్నిఫికెంట్ అనిపించినప్పుడు నేను అక్కడికి వెళ్ళకపోతే నాకు మనసు ఒప్పల. వెళ్ళి I want to be there and I like I was there. మనకు తెలియదు కదా ముందు ముందు ఏమవబోతుందో తెలియదు. We we exactly don't know how things are going to come up. Hey, I was part of a small a small presence. అక్కడికి వెళ్ళాను. మా కాలీగ్ని అడిగాను వస్తావా నాతో అంటే, రిటైర్ అయిపోయాడు ఆయన, వైట్ అమెరికన్. హే మార్క్ వస్తావా అంటే he I'm going అని ఆయన ఇచ్చిన ఇదేంటంటే, హే నేను వెళ్ళటం వల్ల అక్కడ ఒరిగేదేం లేదు, కానీ నేను వెళ్ళే ప్రదేశంలో ఎంతమంది వస్తారో నాకు తెలియదు, ఆ క్రౌడ్ సైజ్ నా వల్ల ఇంకొకళ్ళు పెరిగినా చాలు, నేను అది నేను దానికి సంబంధించి నేను చేసిన కంట్రిబ్యూషన్గా అనుకుంటాను. ఎగ్జాక్ట్లీ సేమ్ సేమ్ ఫిలాసఫీతో వెళ్ళాను నేను. It was it was it was joyful. People are making fun of Trump. అవన్నీ మీరు ఇంటర్నెట్లో చూసినా పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. నా సర్ప్రైజ్ ఏంటంటే ఇప్పుడు ఎస్టిమేట్స్ ప్రకారం more than two hundred thousand వచ్చారు అక్కడ. అది more than two hundred thousand వచ్చారు. అది మార్చ్ ఆన్ వాషింగ్టన్కి టూ హండ్రెడ్ ఫిఫ్టీ థౌసండ్ వచ్చారు అప్పుడు. So it was it was good. My purpose is served. And అక్కడి నుంచి నేను నేను I mean దానికి సెపరేట్గా వీడియో పెట్టాను చూడండి. But I want to share something అండి. ఈ సైన్స్ కొన్ని రియల్గా హిలేరియస్గా అనిపించిన కొన్ని సైన్స్ ఇవి. If if no mentally disturbed person should have an assault weapon, should a mentally ill president have an army? అదొకటి. సో ఈ ఫర్రీస్ ది చాలా వింతగా ఉంది. ఇది పోర్ట్లాండ్ లో మొదలైంది. ఈ ఫర్రీస్, ఇన్ఫ్లేటబుల్ ఫర్రీస్ తో పోర్ట్లాండ్ లో మొదలైంది ఇది. <laughs> స్క్వెరల్, ఆ పక్కన అదేంటిది డాంకీయా, whatever. No, it's some kind of unique. I yeah it's unicorn అనుకుంటా.
Yeah!
Yeah, Trump gave my <laughs> my nut to Argentina.
Yeah!
<laughs> Okay. Are your grocery receipts lying to you or is Trump?
<chuckles>
<laughs> Okay, ఇంకోటి. Obviously I don't believe
That's autism.
circumcision causes autism, <laughs> but the evidence linking micropenises to fascism seem to be adding up.
<chuckles>
ఇది చదివి ఇది చదివినప్పుడు నవ్వు వచ్చింది, ఇంకా నవ్వు వస్తుందండి. ఈ సర్కంసెషన్ కాజెస్ ఆటిజం అనేది R F K Junior said that's right. Like
There's two studies that show children who are circumcised early have double the rate of autism. And it's highly likely because they're given Tylenol. Oh, you know, none of this is dispositive, but all of it is stuff that we should be paying attention to.
ఆహ్, ఆమె టీ షర్ట్ మీద కూడా ఒకటుంది చూడండి.
ఆ! T shirt మీద ఆహ్, a person who lounges around all day on welfare while sim- simultaneously stealing your job.
ఆమె ఆ! ఏ person I would
Okay. Uh, I think she's me- mentioning something related to Germany అనుకుంటా అది. ఆహ్, no, ఇమిగ్రెంట్‌కి ఓహ్!
Yeah! Maybe అంటే ఆ పైన <unintelligible>
యాహ్! ఇమిగ్రెంట్‌కి జర్మన్స్ ఇచ్చిన డెఫినిషన్ అది. Okay. Uh, now I get the context. Okay. First they came for the media, <chuckles> then we don't know what happened after that. If there is any justice, big beautiful bill will be the name of Trump's cellmate. <laughs> ఇది ఇది మిస్ అయ్యాను ఇందాక సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఇది. This is good. Okay. What am I agreeing? Uh, what am I agreeing with Marjorie Taylor Greene?
Yeah!
Help. Oh, sorry. Uh, I screwed this up. Help. Why am I agreeing with Marjorie Taylor Greene? Okay. Uh, this frog says, I caught the woke mind virus and all I got was empathy and critical thinking skills.
<unintelligible>
Yeah. Here lies science evidence-based medicine, uh, nineteen fifty-three, two thousand twenty-five.
Fifteen sir.
Sorry for being weird. This is my first dictatorship.
<laughs>
<laughs> So many traitors, smooth operators, but I'm never gonna break that now. Okay, that's the, uh, uh, th- that's some of the f- fun stuff, Andy. Uh, what are your comments on it? So,
There are people who still think democracy is good. That's a good thing. <chuckles> అంటే అన్‌ఫార్చునేట్‌లీ బట్ అంటే ఈ అంటే ఇంకా ఇంకా ఆహ్, మీరు దాంట్లో చెప్పినట్టుగా సిన్సియర్‌గా అంటే క్రిటికల్ థింకింగ్ అనేది ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఈ ఇండిపెండెన్స్, ఈ డెమోక్రసీ దీన్ని అట్‌మోస్ట్ వాల్యూతో చూసుకోవాల్సిన అవసరం ఉంది sir. Utmost.
Mm.
It it's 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 the it's the best value we can we have in this world. అంటే మనం ఆ వాల్యూని తగ్గి తగ్గించుకుంటూ మనం వేరే వాళ్ళ మీద ద్వేషంతో మనం బతుకుతూ ఉంటే ఆ వాల్యూ పడిపో ఆ వాల్యూ ఉన్న ఔన్నత్యం గాని, దానికి ఉన్న ఇంపార్టెన్స్ గాని మనం అర్థం చేసుకోకుండా పోతున్నాం.
Mm-hmm.
అంటే అంటే ఒకప్పుడు రాజులకి సరిపోయేటట్టుగా మనం బతకడం అనేది మన జీవన విధానం అయ్యేది. అంటే రాజులు ఆహా! ఓహో! అని కొట్టుకుంటూ భట్రాజుల్లాగా బతకడమే మనకు పెద్ద అది. ఆ ఆ రోజుల నుంచి ఇవాళ రోజున నేను కూడా పెరగగలను, నేను పెరుగుతాను అనే థాట్ ప్రాసెస్ మనకు వచ్చిందంటే ఈ ఇండిపెండెన్స్ వల్లే.
Yeah.
అంటే అంటే I am not saying we are there hundred percent అక్కడి దాకా వెళ్ళాము అనేసి అనను గాని, కాస్తో కూస్తో మన మన అంటే
<laughs> I mean, okay. Um,
to some extent. ఆ సమ్ ఎక్స్‌టెంట్‌ని పె పెంచాల్సింది పోయి వేరే వాళ్ళ మీద ద్వేషంతో ఆ సమ్ ఎక్స్‌టెంట్‌ని ఇంకా తగ్గించుకుంటున్నామేమో అనేది ఇబ్బంది.
yeah.
మీరెళ్లారు మీకు <chuckles> I wish you all the best. <chuckles> మంచి పని చేశారు. నేను ఎళ్ళలేదు నా తప్పది.
I, I mean, it, it all depends on your interest అండి. ఇప్పుడు at what స్టేజ్ మీరు లైఫ్‌లో ఏ స్టేజ్‌లో ఉన్నారు కూడా చూడాలి కదా!
అంటే అదే అంటే మీరన్నట్టు
ఇప్పుడు ఏ- ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు ఇంట్లో పేరెంట్స్, వాళ్ళకి కుదరకపోవచ్చు, వెళ్ళరు. అండ్ then నేను అక్కడ పిల్లల్ని స్ట్రోలర్‌లో పెట్టుకొచ్చిన వాళ్ళని కూడా చూసాను. That's that's amazing.
అంటే Hundred percent sir. అంటే దానికి దానికి ఏ అంటే I I don't want to hide between అంటే నేను నా ఏజ్ అనో, నా కంపల్షన్ అనో, తొక్కనో తోలనో నేను హైడ్ అవ్వాల్సిన అవసరం లేదు. అంటే నేను అంటే నాకు తెలిసినోళ్ళు ఎవరు ఎళ్ళట్లేదు. నేను ఒక్కడినే పోయి ఏం చేస్తానులే అనే టైప్‌లో ఎళ్ళలేదు.
నేను ఒక్కడినే ఎళ్ళా.
ఆ! మీరెళ్లారు.
ఆహ్, బై the way ఆ వీడియోలో పెట్టాను.
ఆ టైమ్‌లో చేయలేదు.
అక్కడికి వెళ్తే ఎవరో ఫెమిలియర్ వాయిస్ నినాదాలు చేస్తున్నట్టు వినపడి ఇటు తిరిగి చూస్తే మా కాలీగ్స్ ప్రొఫెసర్‌లు నలుగురు ఉన్నారు. అందులో ఒక ఆయన కప్ప కప్ప వేషంలో ఉన్నాడు.
ఓహ్!
కప్ప వేషంలో. బై the way ఆ కప్ప వేషాలు, ఈ ఫర్రీ, ఆహ్, ముఖ్యంగా కప్ప కాస్ట్యూమ్ అమెజాన్‌లో సోల్డ్ అవుట్.
ఓహో!
ఓకే.
అంటే
సో జస్ట్ సమ్మరీ ఈ ర్యాలీకి డెబ్బై లక్షల మంది పైగా వచ్చారని అంచనాలు. ఇది ఇంకో విషయం చెప్పాలి. నేను వెళ్ళుండేవాడిని కాదు. స్పీకర్ జాన్సన్ అది అదేంటోనండి ఆ speaker Johnson he is a handsome guy. చాలా ప్లెజెంట్‌గా మాట్లాడతాడు. అంటే ఆహ్, దురుసుగా ఉన్నట్టు ఉండదు అతని మాట. కానీ మాట్లాడేదంతా చెత్త. చెత్త ప్లస్ హేట్‌ఫుల్ రెటరిక్ చాలా ప్లెజెంట్‌గా మాట్లాడతాడు. అది కాకుండా ఇప్పుడు ఏదో సినిమాలో ఒక హీరో గురించి చెప్తారండి. ఎప్పుడు చూసినా ఏడుపు మొఖంతో ఉండే హీరో టైపు. ఆ ఏడుపు మొఖం ఒకటి ఉంటది. Like these are all hate America rally అది ఇది అన్నాడు చూసారా? ఆ రోజు నేను మీకు చెప్పాను లాస్ట్ వీక్ కూడా.
లాస్ట్ వీక్ లాస్ట్ వీక్ మాట్లాడుకున్నప్పుడు మీరన్నారు. నేనెళ్తాను.
Because of that అంతకుముందు పెద్దగా ఆలోచించలే, ఎల్లుండేవాడినేమో. కానీ దానివల్ల నాకు ఇది వచ్చింది, ఇన్స్పిరేషన్ వచ్చింది. ఈ నా కొడుకులు ఇట్లా మాట్లాడుతున్నారా, నేను వెళ్ళాల్సిందే అని చెప్పి వెళ్ళాను. ఎనీవే డెబ్బై లక్షల మంది వచ్చారు అని ఇనీషియల్ అంచనాలు. ఇప్పుడు రెండు వేల ఏడు వందల పైగా ప్రాంతాల్లో జరిగినాయి. మీకు ఇంకొక ఇది చూపెడతాను. యాక్చువల్గా దీన్ని సెర్చ్ చేసి పెట్టుకోలేదు. మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నాయి, ప్లస్ యూరోప్లో కూడా ఉన్నాయి ఈ ర్యాలీస్. బేసికల్గా ట్రంప్ నియంతృత్వ నియంతలాగా ప్రవర్తిస్తున్నాడు, చట్టాలని కోర్టుల్ని ధిక్కరిస్తున్నాడు, పవర్ గ్రాబ్ చేస్తున్నాడు. దాని వ్యతిరేకం అనేది ఇది ముఖ్యమైన సందేశం. ఇక్కడ ఎక్కువగా నాకు వినపడింది ఇమిగ్రేషన్ మీద కఠిన చర్యలు అమెరికా నగరాల్లో. ఇది బేసికల్గా షికాగో, పోర్ట్లాండ్ ఇలాంటి చోట ట్రూప్స్ని డిప్లాయ్ చేయడం, వాషింగ్టన్ డీసీలో ట్రూప్స్ని డిప్లాయ్ చేయడం ఇలాంటివి. రిపబ్లికన్స్ అనేది ఏంటంటే ఇది హేట్ అమెరికా ర్యాలీ అని చెప్పి వాళ్ళు చేసింది. హేట్ అమెరికా ర్యాలీ, వీళ్ళంతా Antifa funded by somebody, this is nonsensical bullshit they are saying. Speaking of bullshit అండి, మీరు చూసారా ఇది పొద్దున? So I will show you what the president of the United States tweeted this morning.
అదే అన్నారు. నేను చూడలేదు sir.
Okay, so I will show you, this is a shocker for you.
Twitter account లేదు.
ఇప్పుడు స్పీకింగ్ ఆఫ్ బుల్షిట్ అన్నది నా ప్రీటెక్స్ట్ కదా. So watch watch this video. President Trump tweeted this morning. ఇది నో కింగ్స్ ర్యాలీ మీద. ఇది ట్రంప్ అనే ఎయిర్ ఎయిర్ప్లేన్ ఒకటి ఫ్లై చేస్తూ he's literally dumping shit on these Americans who came for this rally.
అట్లా at least he recognized that he produces shit.
I I mean I I I don't know.
<chuckles> Oh, you don't know that he produces shit?
I I don't know what to say. Ladies and gentlemen, that is the president of the United States.
<laughs>
ఆ మరుసటి రోజు జరిగిన పాత్రికేయుల సమావేశంలో స్పీకర్ జాన్సన్ అడిగారు, ఏంటి ప్రెసిడెంట్ ఎయిర్ప్లేన్లో వెళ్ళి జనాల మీద పూపు విసురుతున్నట్టుగా వీడియో పెట్టాడంటే, జాన్సన్ ఇలా అన్నాడు.
Speaker Johnson, you say that the Democrats hate, uh, had a Hate America rally, but what does it say that the President of the United States over the weekend released a video of him pooping on the American people?
<laughs> The president uses social media to make a point. Um, you can argue he's probably the most effective person who's ever used social media for that. Um, he, he, he is, um, he, he is using uh, satire to make a point. He is not calling for the murder of his political opponents, and that's what these people are doing. I mean, they're, in one of these photos, I think there's a, a picture of uh, the president hanging in, in effigy by a noose on one of these, um, the one on the far end. Um, I mean, it, it's, it's unconscionable.
ఏంటంటే స్పీకర్ గారు, ట్రంప్ ఒక పాయింట్ చేస్తున్నాడా? He's making a point. మాకు కనపడే పాయింట్ ఒకటే, అది బాడీలో ఒక భాగం, యాసోల్. ఏ హోల్ నుంచి ఎప్పుడు అంటే ఆ మలము బయటకు వచ్చేది ఏంటబ్బా? మలం, shit. That's what comes out of this president always. ఆ మలము. Same thing is coming out of your mouth too. Stop that sanctimonious Christian bullshit. Two thousand sixteen ఎలక్షన్స్లో హిలరీ క్లింటన్ ట్రంప్ను సపోర్ట్ చేసే వాళ్ళని కొంతమందిని డిప్లోరబుల్స్ అంది. దానికి ఆవిడ వెళ్ళి వీళ్ళందరినీ మర్డర్ చేసినట్టు ఏడుసుకు సచ్చారు అందరూ. ఇది హిలరీ క్లింటన్ అంత హాఫ్ the కంట్రీని అంత నికృష్టంగా మాట్లాడిందని. ట్రంప్ అది ప్రతి అరగంటకి చేస్తాడు. ఈ రకంగా సగం దేశం, సగం ఏంటి ఇంకెక్కువ మంది వాళ్ళందరి మీద పెంట విసురుతున్నట్టు బ- బహిరంగంగా ఒప్పుకుంటున్నాడు. I mean this is this is what he is doing.
ఒక ప్రెసిడెంట్ చేసే అంటే ఆహ్, ఇలాంటి వాల్యూ సిస్టమ్ అంతే. <chuckles> ఒక ప్రెసిడెంట్ ఇలా ఉండొచ్చు, ఇలా కూడా ఉండొచ్చు అనేది అంటే అదేలెండి. అంటే ఇక అంటే it it all comes down to like whom you are electing. ఇది అంటే మీరు అంటే మీరు దీనికి అంటే దీన్ని లీవేగా నెక్స్ట్ మరి ఆహ్, తీసుకున్నారో లేదో అదే అంటే అంటే నాకు నచ్చినోడైతే నేను క్షమాభిక్ష చేపడతాను. నచ్చనోడైతే స లోపలేస్తాను టైప్‌లో. అంటే అది ఆళ్ళు చెప్పింది కూడా ఏంది, నో కింగ్స్ ర్యాలీ అంటే Trump all Trump has to say is I am not king. I am working as per the constitution. This is my constitution power. That's what I am handling అని చెప్పి చెప్తే అయిపోద్ది. అంత అంత దరిద్రంగా ఇంకా ఆ!
అసలు మాట్లాడకుండా ఉండటం బెటర్.
అసలు మాట్లాడకుండా ఉండటం ఇంకా బెటర్, ఉత్తమము.
I mean but yeah
ఎట్లాగో మనోడికి తత్తర ఎక్కువ కాబట్టి మాట్లాడినా ఇంతకంటే ఎక్కువ తత్తరగా మాట్లాడాల్సిన అవసరం లేదు.
I mean so ladies and gentlemen, మీరు మీలో ఎవరన్నా కానీ ట్రంప్కి అభిమానులు అయితే Well, it's your prerogative, but it is also my prerogative to judge you based on the choices you make. Okay? And you are supporting this asshole, and somehow what about Democrats, లేకపోతే what about Schumer, ఇవన్నీ తీసుకురాబాకండి. It's just it's just the way this guy is completely unfit to be the president of the United States.